మీడియానే అనర్హులు తీసుకుంటున్నారు, నడుచుకుంటా వచ్చి పదిహేను వేలు తీసుకున్నారని మీడియానే కథనాలు చేశారు. మీరు ఒకసారి చూశారు, సాక్షాత్తుగా ఇక్కడ డిఆర్సీ మీటింగ్లోన కొంతమంది లిస్టుతో సహా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడాను సంక్షేమాన్ని ఆపకుండా ప్రతి నెల కూడా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు పెన్షన్ మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. అనర్హులు ఎవరైనా ఉంటే ఈ ప్రభుత్వ పథకాలని దుర్వినియోగం కాకుండా చేయాలనే లక్ష్యంతో వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ చేసిన దానిలో ఒకవేళ వాళ్ళు ఆరు వేలకు అర్హత ఉంటే ఆరు వేలకి, ఆరు వేల వాళ్ళు పదిహేను వేలకు అర్హత ఉంటే పదిహేను వేలకి పోర్టబిలిటీ కూడా చేయడం జరిగింది. కొంతమంది సీనియర్ సిటిజన్గా పెన్షన్ తీసుకునే పని అయితే వాళ్ళకు కూడా పోర్టింగ్ చేయడం జరిగింది. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే పునఃసమీక్ష చేసుకోమని, అప్పీల్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. మళ్ళా రీవెరిఫికేషన్ చేసి ఇస్తారు. ఇప్పుడే కూడాను తాత్కాలిక సర్టిఫికేట్ ఏమన్నా అంటే ఒకటి రెండు అలాంటివి తొలగించారంటే ముఖ్యమంత్రి గారు వాటి మీద కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాంటివి ఏమన్నా ఉంటే పెన్షన్ నిలుపుదల చేయకుండా పెన్షన్ ఇస్తూ వెరిఫై చేస్తూ వారందరికీ కూడా అవకాశం కల్పించమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మేము మేము ఇస్తున్నంత సంక్షేమాన్ని ఇంతకుముందు ఎవరు కూడా ఇవ్వాల, ప్రతి దానిలో బురద జల్లుతున్నారు. నేను కూడా ఏమంటే దివ్యాంగ సోదరులందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మీకు ఇచ్చిన నోటీస్ ద్వారా మీరు మీ సెక్రటేరియట్ ఎంపీలు ద్వారా అప్పీల్ చేసుకోండి. మళ్ళా వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరగకుండా పెన్షన్ ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వీలైనంత వరకు కూడా అనర్హులను తేలిన వాళ్ళకే చే నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా మీడియా కూడా దాన్ని గమనించండి. అనర్హతగా అర్హులు ఎవరైనా ఉన్నా కానీ, అర్హులైనా కానీ అనర్హులైనా కానీ నోటీస్ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ చేసిస్తాం. ఈ విషయాన్ని మీ ద్వారా కూడా నేను ప్రజలకు తెలియజేస్తాను.